కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను. అన్నా రాంబాబు ఒక గ్రేట్ లెజెండ్, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అన్నా రాంబాబు గారు 15 సంవత్సరాల నుంచి మన GIDDALUR నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి సుపరిపాలన చేస్తున్నారు. అందరికీ తెలుసు. ఒక ఉద్యోగం విషయంలో కానివ్వండి, అంగన్వాడీ వాళ్ళ ఉద్యోగ విషయాలు కానివ్వండి, ఎలక్ట్రికల్ ఉద్యోగాలు కానివ్వండి, అటెండెన్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, 5 పైసలు కాదు కదా, కనీసం కాఫీ కూడా తాగున్నాడేమో. అంత ఇదిగా చేసి బ్రహ్మాండంగా చేస్తే రాబోయే రోజుల్లో ఇంకా 1,00,000 మెజార్టీతో గెలుస్తాడేమో అని చెప్పేసి కొంతమంది అసూయ పడుతున్నారు అన్నమాట. వాళ్ళు అసూయ పడే వాళ్ళకి ఏంటో తెలుసా? 10 రోజులు GIDDALURలో ఉంటారు వాళ్ళు, GIDDALUR కాన్స్టిట్యున్సీలో, మిగతా రోజుల్లో ఫారెన్లో నివసిస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నారు. అసలు మీరందరూ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలనుకుంటున్నారా లేదా అనేది ఫస్ట్ క్వశ్చన్. అసలు ఏం ఆలోచించుకుంటున్నారు మీరందరూ కూడా? మీరు నిజంగానే వైసీపీ పార్టీ మీద ఒక మంచి నమ్మకము, ఒక మంచి ప్రేమ, అభిమానం కనుక ఉంటే మీరందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్నా రాంబాబు గారికి సీటు ఇవ్వాలండి అని చెప్పాల్సిన బాధ్యత కూడా మీ అందరికీ ఉంది. ఎందుకంటే నిన్న 82,000 ఇచ్చారు, రేపు ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంతమంది వ్యవస్థలు వచ్చినాయి. ఆ రోజుల్లో లేకుండానే 82,000 వస్తే ఈ రోజు వచ్చిందంటే మనం 1,00,000 మెజార్టీ కొట్టచ్చు, ఎటువంటి సందేహం లేకుండా. మరి అంత ఇది ఉంచుకొని ఒక మంచి నాయకుడిని వద్దు, లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడేస్తా ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి? ఈ రోజున మన GIDDALUR నియోజకవర్గంలో 3 లక్షల మంది ప్రజలు ఉన్నారు, 2,40,000 మంది ఓటర్స్ ఉన్నారు. ప్రతి గడపకి వెళ్ళండి, ఏ గడపకైనా నాన్ లోకల్ అంటున్నారు కదా, ఏ గడపకైనా వెళ్ళి అడగండి, అన్నా రాంబాబు గారు తెలుసో లేదో చెప్తారు. చిన్న పిల్లలు కాటించి చనిపోయే వృద్ధుల వరకు కూడాను అన్నా రాంబాబు గారు అంటే ఏంటో తెలుసు. ఇవన్నీ ఇంత తెలుసుకొని కూడా ఇంత అసూయ పడుతున్నారు. మీరు నిజంగానే మన GIDDALUR నియోజకవర్గం బాగుపడాలంటే అన్నా రాంబాబు గారే రేపు మళ్ళీ ఎమ్మెల్యే కావాలి. ఎందుకు కావాలంటే చెప్తాను. అన్నా రాంబాబు గారు అంటే ఎమ్మెల్యే కనుక అయితే రేపు రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్ గా మినిస్టర్ ఇస్తారు. ఆ మినిస్టర్ కనుక వస్తే మన నియోజకవర్గం, మన ఊరు, మన పల్లె, మన బజారు బాగుపడుతుంది. ఇది ఒక్కటి ప్రతి ఒక్క ప్రజలు ఆలోచించుకొని కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ప్రేమించే వ్యక్తిని మళ్ళా మళ్ళా తీసుకొని రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నా రాంబాబు గారే మళ్ళా రావాలి, మళ్ళా కావాలి అని చెప్పేసి ఎవరైనా మీ ఆలోచనలు కొంచెం మార్చుకోండి, ప్రేమాభిమానం మార్చుకోండి. మనము కనీసం ఒక 5-6 మందికి భోజనం పెట్టాలంటే ఆలోచిస్తాం, కానీ ఎటువంటిది కూడా కొంచెం ఆలోచించకుండా వందల మంది వచ్చినా కానీ ప్రేమతో భోజనం పెట్టి పంపించే ఒక మంచి వ్యక్తి. అంత మంచి వ్యక్తిని పట్టుకొని మీరందరూ ఈ రోజున మాట్లాడుతున్నారే, పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడండి. దయచేసి అది ఆలోచించండి. మనకు తల్లిదండ్రులు, పిల్లలు అందరూ ఉన్నాం. మంచి వ్యక్తిని ఎప్పుడు మంచిగా కోరుకోండి, చాలా సంతోషిస్తాం. జై హింద్, జై అన్న రాంబాబు.